సాయి బంధువులందరికీ సాయి గురించి మీకు మరికొన్ని విషయాలు తెలియాలని షిరిడీ సాయి అనుగ్రహ రహస్యం అనే ఈ నిత్యపారాయణ గ్రంథాన్ని ఆ బాబా కృపతో పఠిస్తున్నాను. బాబా గ్రంథాలు చదవలేని వారు, చదవడానికి వీలు లేని వారి కోసం కలియుగ దైవమైన ఆ బాబా గురించి మీరందరూ తెలుసుకోవాలని ఈ ప్రయత్నాన్ని ప్రారంభిస్తున్నాను. ఇంతటి అద్భుతమైన గ్రంథాన్ని అందించిన రాజర్షి శ్రీ రమణానంద స్వామివారికి నా హృదయపూర్వక శిరస్సాభివందనాలు. ఈ గ్రంథం అందరికీ అర్థమయ్యే ఉద్దేశంతో అందులోని శ్లోకాలను చదవడం లేదు, తప్పుగా భావించకండి. ఏదైనా తప్పులు చదివితే మన్నించగలరు. ఇక అధ్యాయంలోకి వెళ్దాం. ఓం షిరిడీ సాయి పరమగురుభ్యో నమః. అధ్యాయం 13. సాయి ఎక్కడ ఉన్నాడు? సాయి అంటే ఒక దేహం కాదని, ఒక శరీరానికి పరిమితమైన వాడు కాదని, అఖండ ఆత్మస్వరూపమే సాయి అని మీరు సాయి స్వరూపం ఏమిటో క్రిందటి అధ్యాయంలో అవగతం చేసుకున్నారు. ఇక సాయి ఎక్కడ ఉన్నాడో కూడా అవగతం చేసుకుంటే నీ ఉపాసన ఆరాధన అద్భుతంగా సదా ఉంటుంది. లేనిచో సంకుచిత భావాలతో సాయిని ఆరాధించవలసి వస్తుంది. శంకరుడు కైలాసంలో, విష్ణువు వైకుంఠంలో, బ్రహ్మదేవుడు సత్యలోకంలో ఉంటాడని అందరూ అనుకున్నట్లే సాయి షిరిడీలోనే ఉంటాడని అందరూ భావిస్తూ ఉంటారు. షిరిడీయే సాయి లోకమని చాలామంది దృఢంగా భావిస్తూ ఉంటారు. ఇది అజ్ఞానంతో అవివేకంతో కూడిన భావన మాత్రమే. సాయి ఒక శరీరానికి మాత్రమే ఏ విధంగా పరిమితం కాదో సాయి ఒక ప్రదేశానికి మాత్రమే పరిమితం కాదు. ఈ విషయాన్ని సాయే స్వయంగా పలికారు. తర్కడ్ మిత్రుడు అనే ఒక భక్తుడు సాయిని దర్శించి ఎంతో పరమానందం పొంది తిరిగి వెళ్ళేటప్పుడు బాబా ముందు కన్నీళ్లతో నిలబడి దుఃఖిస్తూ ఉంటాడు. అప్పుడు సాయి, పిచ్చివాళ్ల ఎందుకు ఏడుస్తున్నావు? నేను నీతో బొంబాయిలో లేనా అని ప్రశ్నిస్తాడు. నీవు నాకు బొంబాయిలో ఉన్నావని తెలియడం లేదని ఆ భక్తుడు అంటాడు. అప్పుడు సాయి పలికిన అద్భుత పలుకులు వినండి. ఎవరైతే బాబా షిరిడీలోనే ఉన్నాడని భావిస్తారో వారు బాబాను నిజంగానే గ్రహించలేరని తెలుసుకో. నేను ఏ ఒక్క దేశానికి పరిమితం కాను. నేను సర్వత్రా సర్వవ్యాప్తకుడనై ఉంటాను. నేను ఆరడుగుల ఈ దేహానికి పరిమితుడను అనుకునే వారి అజ్ఞానాన్ని దూరం చేయడానికే నేను ఈ భూమిపై అవతరించాను. నేను జన వన దేశ విదేశాల్లో ఉంటాను. నేను తేజోమయ ఆకాశంలో ఉంటాను. మీరు ఈ భూలోకంలో ఎక్కడికైనా వెళ్ళండి. నేనెప్పుడూ మీ తోడు నీడగా ఉంటాను. సాధకుడు అవగతమైందా సాయి ఎక్కడ ఉన్నాడు? సాయి షిరిడిలో మాత్రమే ఉన్నాడన్నది సత్యం కాదు, తప్పు. హిరణ్యకశిపుడు శ్రీహరిని చంపాలని ఎన్నో లోకాలు తిరిగాడు, కానీ దొరకడు. ప్రహ్లాదుడిని ఎక్కడరా నీ శ్రీహరి అన్నప్పుడు ప్రహ్లాదుడు వైకుంఠంలో ఉంటాడు లేక నా హృదయంలో ఉన్నాడని చెప్పలేదు. ఎందెందు వెతికినా అందందు గలడని సమాధానం ఇచ్చాడు. అయితే ఈ స్తంభంలో ఉన్నాడా అని ప్రశ్నిస్తే ఆ స్తంభం నుంచి శ్రీహరి బయటకు రావడం, హిరణ్యకశిపుని చంపడం జరిగింది. శ్రీహరి వైకుంఠంలో ఉంటాడన్నది సత్యమే, కానీ శ్రీహరిని వైకుంఠానికే పరిమితం చేయడమే తప్పు.
బయట లోపల అనే భేదం లేకుండా నారాయణుడు అంతటా వ్యాపించి ఉన్నాడు. అదేవిధంగా సాయి షిరిడీ సమాధిలో ఉండి భక్తుల కష్టాలు కోరికలు తీర్చుచున్నాడు అన్నది సత్యమే, తప్పు కాదు. సాయిని షిరిడీ సమాధికే పరిమితం చేయడం, నీ పూజా గదిలోని ఫోటోలో లేడు అనుకోవడం అసత్యం, తప్పు. అందుకే సాయి నా ఫోటో ఎక్కడ ఉంటుందో నేను అక్కడ ఉంటాను, నాకు నా ఫోటోకు భేదం లేదని ఎందరో భక్తులకు దివ్య అనుభవాలను ప్రసాదించారు. కాబట్టి సాయి అంటే ఒక దేహానికి, ఒక ప్రదేశానికి పరిమితమైన వాడు కాదు. విశ్వమంతా అణువణువున వ్యాపించిన ఈశ్వరుడు. ఒక శరీరపు చైతన్యాన్ని కలిగిన వాడిని జీవుడని అంటారు. అనంత శరీరాలకు పరిమితమై అనంత మనసులకు సాక్షి అయి విశ్వ శరీరపు చైతన్యాన్ని కలిగిన వాడని ఈశ్వరుడని అంటారు. నీకు ఒక దేహం శరీరమైతే ఈశ్వరుడికి విశ్వమే శరీరం అవుతుంది. నీవు నీ శరీరంలో ఎక్కడ ఉన్నావు? ఆపాదమస్తకం అంతటా సమానంగా వ్యాపించి ఉన్నావు. అదేవిధంగా ఈశ్వరుడు ఈ విశ్వంలో ఎక్కడ ఉన్నాడంటే అంతటా సమానంగా అణువణువున వ్యాపించి ఉన్నాడు. ఈ విషయాన్నే వేమన మంట, లోహం, చెట్లు, రాళ్ళు, పటములు, ప్రతిమలు మున్నగు వానియందు పరమాత్మ నిండి ఉన్నాడు. అటులనే నీయందును నిండి ఉన్నాడని తెలిపారు. అందుకే తుకారాం అణువణువున వెలిసిన దేవా అని భగవంతుడి సర్వవ్యాపకత్వాన్ని గానం చేశాడు. కాబట్టి నీవు సుస్పష్టంగా అవగతం చేసుకోవాల్సింది ఏమంటే, ఈ విశ్వంలో సాయి అణువణువునా వ్యాపించి ఉన్నాడు. లోపల బయట అనే భేదం లేకుండా సర్వత్రా సర్వవ్యాపకుడై ఉన్నాడు. ఈ విషయాన్నే సాయి నోటి మాటలతో కాకుండా చేతలతో అనుభవపూరితంగా సాధారణ జనులకు కూడా లీలలతో నిరూపించాడు. ఈ భూమండలంలోనే ఈ విధంగా ఏ మహాత్ముడు నిరూపించలేదని చెప్పవచ్చును. ఇది అతిశయోక్తి కాదు, ఇది నగ్న సత్యం. ఈ విషయాన్ని నీకు అవగతం చేయడం కోసమే, సర్వజీవులలో నేను ఉన్నాననే సత్య నిర్ధారణ కోసమే కుక్కకు రొట్టె వేస్తే నా ఆకలి తీర్చావు అన్నాడు. పందికి రొట్టె వేస్తే నా కడుపు నింపావు అన్నాడు. గుర్రాన్ని కొరడాతో కొడితే నన్ను కొట్టావు అని అన్నాడు. ఎద్దును కసాయివాడి ఇంట్లో కట్టివేస్తే నన్ను బంధించావన్నాడు. వినాయకుడికి నైవేద్యం పెడితే నాకు నైవేద్యం పెట్టావన్నాడు. ఒక సాధువుకు దక్షిణ సమర్పిస్తే నాకు దక్షిణ ఇచ్చావన్నాడు. చీమలు దోమలు ప్రసాదం తింటే నాకు ప్రసాదం ముట్టిందన్నాడు. ఒక ఫోటోకు నమస్కారం చేస్తే నాకు నమస్కరించావన్నాడు. ఒక విగ్రహాన్ని ఇంట్లో పూజిస్తే నీ ఇంట్లోనే ఉన్నానన్నాడు. ఒక విగ్రహానికి దండ వేస్తే నాకు దండ వేశావన్నాడు. ఒక కుష్టివాడిని అసహించుకుంటే నన్ను అసహించుకున్నావన్నాడు. ఈ విధంగా సాయి సర్వం నేనేనన్న నిరూపణ చేశాడు. ఇటువంటి మహాత్ముడినే శాస్త్రీయ పరిభాషలో పరమేశ్వరుడని అంటారు. సర్వభూతములలో సమంగా యుండుట చేత తాను పరమేశ్వరుడు అయ్యాడని వ్యాసమహర్షి పలికారు.
అతని నేత్రములు, తల, ముఖం సర్వత్రా ఉన్నవి. అతడు సర్వమును వింటూ సమస్తమునందు వ్యాపించి ఉన్నాడని అద్భుతంగా తెలిపారు. అందుకే సాయి స్వయంగా ఇలా అన్నారు: నేను నీ హృదయంలో ఉంటాను. నేను నీ అంతర్యామిని. నీ హృదయంలో నిరంతరం ఉండే నాకు మీరు వందనం చేయాలి అని ప్రాణుల హృదయాల్లో ఉండే నేనే నిజమైన నేను. సాక్షాత్ పరమాత్మ అయిన నారాయణుడు సర్వప్రాణుల హృదయాలలో సుప్రతిష్ఠుడై ఉన్నాడని తెలిపింది. సాయి ఇంకా ఇలా అన్నారు: మీ జీవితంలో ఇంటా బయట మీకు ఎదురెదురైన వారిలో నేను ఉంటాను. వారి రూపంలో వ్యక్తమవుతాను. క్రిమికీటకాలు, జలవాయు ప్రాణులు, కుక్కలు, పందులు అన్ని ప్రాణుల్లో ఎల్లప్పుడూ నేనుంటాను. నేను అన్నిట్లో అంతటా ఉంటాను. మీరు నన్ను దూరంగా ఉంచవద్దు. మీకు నాకు మధ్య భేదమేమీ లేదు. ఇలా నన్నెవరు తెలుసుకుంటారో వారు నిజంగా ధన్యులు అని సాయి అద్భుతంగా తెలిపారు. కాబట్టి సాధకుడా, సాయి షిరిడీలో ఉన్నాడు అనే అజ్ఞాన అవివేక భావనను త్యజించు. సాయి విశ్వమంతా అణువణువున సూక్ష్మ రూపంతో బయట వ్యాపించి ఉన్నాడని, ప్రతి ప్రాణి హృదయంలో ఆత్మరూపంగా లోపల సదా వెలుగుతున్నాడని హృదయంలో గట్టిగా దృఢపరచుకో. బయట ప్రతి మనిషిలో ఉన్నాడని జాగ్రత్తగా సాయిని ఆరాధించు. నీ హృదయంలో సదా కొలువై ఉన్నాడని జాగ్రత్తగా సాయిని ఆరాధించు. నీవు చేసే ప్రతి ఆలోచనలను సాక్షిగా చూస్తున్నాడని, నువ్వు చేసే ప్రతి భావనను సాక్షిగా గుర్తిస్తున్నాడని, నీవు చేసే ప్రతి కర్మను సాక్షిగా గుర్తిస్తున్నాడని, నీవు మంచి పనులు చేస్తే సంతోషాన్ని, చెడు పనులు చేస్తే క్షోభపడుతున్నాడని సదా గుర్తుంచుకో. సాయి నివాసం షిరిడీ కాదు, నీ హృదయం అని సదా గుర్తుంచుకో. షిరిడీ సాయిలోనే కాదు, నీకు సన్నిహితంగా నీ హృదయంలోనే అంతరాత్మగా ఉన్నాడని తెలుసుకో. అందుకే నీవు దేవాలయాలను తిరుగుతూనే ఉంటావు, ఊర్లు తిరుగుతూనే ఉంటావు. మనం ఏదైనా చెడ్డ పని ఇతరుల ముందు చేయాలంటే భయపడతాం. కారణం వారు గమనిస్తున్నారని. సాయి నీ హృదయంలో ఆత్మస్వరూపంగా ఉండి నీవు చేసే ప్రతి కర్మను చూస్తున్నాడని, నీవు మాట్లాడే ప్రతి మాటను వింటున్నాడు, నీవు చేసే ప్రతి ఆలోచనను గమనిస్తున్నాడనే పరమసత్యం నీవు దృఢంగా అర్థం చేసుకుంటే చెడు కర్మలు ఏ విధంగా చేయగలవు? చెడు మాటలు, కఠినమైన మాటలు ఎలా మాట్లాడగలవు? మనసులో చెడు సంకల్పాలు ఎలా చేయగలవు? ఇతరుల పట్ల అధర్మంగా, అన్యాయంగా ఎలా ప్రవర్తించగలవు? ఇతరులకు క్రోధంతో హాని ఎలా చేయగలవు? చేయలేవు. ఇది సత్యం, సత్యం, సత్యం. ఇది నీవు చేయడం లేదంటే సాయితత్వం నీ బుద్ధికి బాగా ఎక్కలేదని అర్థం. ఎవరు ఇతరులను ద్వేషిస్తే నన్ను ద్వేషించినట్లే అని, ఎవరు ఇతరులను ప్రేమిస్తే నన్ను ప్రేమించినట్లేనని, ఎవరు ఇతరులను ఏమి చేసినా నాకు చేసినట్లేనని సాయి అద్భుతంగా అపూర్వంగా నిరూపించారు. సాయి దేవాలయాలలో ఉన్నాడు అనేవాడు అధముడు, సాయి షిరిడీలో ఉన్నాడు అనేవాడు మధ్యముడు, సాయి తన హృదయంలో ఉన్నాడనేవాడు ఉత్తముడు. భావాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఈ విషయాన్ని ద్రౌపది మాత అనుభవం ద్వారా విందాం. ఒకరోజు ద్రౌపది శ్రీకృష్ణ పరమాత్మతో, అన్న, దుశ్శాసనుడు నిండు సభలో నన్ను అవమానించినప్పుడు నేను నిన్ను ఎంతో ఆవేదనతో ఆర్తితో విశ్వాసంతో పిలిచాను. నీవు ఎందుకు ఆలస్యం చేశావని ప్రశ్నిస్తే, అమ్మ, నీవు నన్ను ఏమని పిలిచావని స్వామి ప్రశ్నించారు. కృష్ణ ద్వారకా వాస నన్ను రక్షించు అన్నానని ద్రౌపది మాత సమాధానం చెప్పింది. అమ్మ, నీవు ఉండే అంతఃపురానికి నేనుండే ద్వారకా ఎన్నో వందల మైళ్ళ దూరంలో ఉంది. అక్కడి నుంచి రావద్దా అని అన్నారు. అయితే మరి కొన్ని క్షణాల్లోనే నాకు రక్షణ ఇచ్చావు కదా అని అడిగితే, నీవు రెండోసారి ఏ విధంగా ప్రార్థించావని స్వామి అడిగారు. కృష్ణ సర్వహృదయ నివాస అని పిలిచాను అని అంటుంది. నీవు అలా పిలిచావు కాబట్టే నేను తక్షణమే నిన్ను రక్షించాను అని స్వామి చెబుతారు. జ్ఞానాన్ని బట్టి భావాన్ని బట్టే ఫలితాలు ఉంటాయి. కాబట్టి జ్ఞానాన్ని పెంచుకో, భావాన్ని మార్చుకో. ఈ విధంగా ఆచరించి తరించు. పరమగురు షిరిడి సాయి సమర్పణమస్తు.